ఓటరు అవగాహన కార్యక్రమాల్లో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఫైవ్ కే రన్ నిర్వహించారు. ఆర్డీఓ రాజేశ్వర్, డీఎస్పీ నాగేంద్రచారి జెండా ఊపి ఈ రన్ను ప్రారంభించారు. వేములవాడలోని తెలంగాణ చౌక్ నుంచి తిప్పాపురం బస్టాండ్ వరకు ఈ రన్ కొనసాగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలన్నారు. ఎన్నికల్లో తమకు ఇష్టమైన నాయకుడికి ఓటు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మహేష్ కుమార్, ఎలక్షన్ నాయబ్ తహసీల్దార్ శ్రవణ్, యువ ఫౌండేషన్ అధ్యక్షులు రాజశేఖర్ తో పాటు వివిధ శాఖలకు చెందిన ఉద్యోగులు, యువకులు పాల్గొన్నారు.
నా బాధ్యత, నేను తప్పకుండా ఓటు వేస్తానని నినాదంతో ఈరోజు ఈ వేములవాడ నగరంలో వేములవాడ అసెంబ్లీ సెగ్మెంట్ తరఫున ర్యాలీ చేయడం జరిగింది. నేను, డీఎస్పీ గారు, మరి ఇతర ఉద్యోగస్తులు ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరియు అటు విద్యార్థులు, యూత్ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఓటర్గా నమోదు చేసుకోండి మరియు ఓటు హక్కును వినియోగించుకోండి. రాగల పార్లమెంట్ ఎన్నికల్లో ఈ యొక్క మన రాష్ట్రంలో ఏదైతే మే పదమూడు నాడు జరగబోయే ఓటింగ్లో అందరూ తమ తమ అమూల్యమైనటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్య విజయవంతానికి అందరూ కూడా సహకరించాలని సందర్భంగా కోరుతున్నాను. మరి ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు ఎవరైతే ఈ ఏప్రిల్ ఫస్ట్ నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిందో వీళ్ళంతా కూడా ఓటర్గా నమోదు చేసుకోవడానికి ఎన్నికల సంఘం అనేది అవకాశం ఇచ్చింది. కాబట్టి నిన్న ఏప్రిల్ ఫస్ట్ వరకు ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయో వాళ్ళందరూ కూడా తమ యొక్క అమూల్యమైనటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలని.